Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పెసరట్లు. చూడండి ఎంత బాగున్నాయో, మెత్త మెత్తగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే పెసరట్లు అయితే చేశాను. చూడండి, అల్లం చట్నీ, పప్పుల చట్నీతో కనుక తింటే చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పెసరట్లు ఎలా చేయాలనో మా విలేజ్ స్టైల్లో నేను ఎలా చేశానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా పెసరట్లేకి నేను చూడండి పొట్టు పెసర్లు, పచ్చి పెసర్లు అంటారు, కొంతమంది పొట్టు పెసర్లు అంటారు. మేమైతే పొట్టు పెసర్లు అని అంటాము. పొట్టు పెసర్లు చూడండి గ్లాస్ నిండా వేసుకున్నాను. ఇంకొక సగం కూడా వేసుకుంటున్నాను. ఇంకొక సగం గ్లాసు కూడా వేసుకుంటున్నాను. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 1.5 గ్లాసు పొట్టు పెసర్లు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పిడికి నిండా బియ్యం వేసుకోవాలి. చూడండి, 1.5 గ్లాసు పప్పుకైతే నేను ఒక పిడికి నిండానే బియ్యం వేసుకున్నాను. ఒక పిడికి నిండా పచ్చిశనగపప్పు వేసుకుందాం. చూడండి, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు అయితే నేను వేయటం లేదు, ఇంతే పెసరట్లకి నేను చేసుకునేది. ఇప్పుడైతే చూడండి, ఒక పిడికి నిండా బియ్యము, ఒక పిడికి నిండా పచ్చిశనగపప్పు, 1.5 గ్లాసు పొట్టి పెసర్లు అనమాట. ఇప్పుడైతే మనం వాటర్ వేసుకొని 2-3 సార్లు కడుక్కుందాం. కడుక్కొని వాటర్ అంతా వంపేసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ నీళ్ళంతా వంపేద్దాం. చూడండి, నేనైతే ఒక 2-3 సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు నేను ఇంకొక గిన్నెలోకి అయితే మార్చుకున్నాను. నాకు అది చాలదనిపించింది. ఇంకొక పెద్ద బౌల్లోకి అయితే వేసుకున్నాను. 2-3 సార్లు అయితే కడిగేసాను. ఇప్పుడు ఇందులో ఏమంటే మనం నీళ్ళు పోసుకోవాలి. ఒక 2 కప్పులు అయితే నీళ్ళు పోసుకున్నాను. ఒక 5 గంటల సేపు నానాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని ఒక 5 గంటల సేపు నానబెట్టుకుందాం. మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, నేను 5 గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. ఎంత బాగా పులిసిందో, ఈ విధంగా అయితే బాగా నానిపోవాలి. చూడండి, పచ్చిశనగపప్పు కూడా బాగా నానిపోయింది, పెసర్లు కూడా బాగా నానిపోయాయి. చూడండి ఎంత బాగా నానిపోయిందో. ఈ పచ్చిశనగపప్పు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బియ్యం కొద్దిగా వేసాం కదా, క్రిస్పీగా వస్తుంది. అందుకే నేను బియ్యం పచ్చిశనగపప్పు అయితే వేసాను. చూడండి, ఈ విధంగా నానింది కదా. మీకు 5 గంటల సేపు వద్దనుకుంటే 4 గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. ఒకవేళ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. నేనైతే నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పప్పు అంతా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీలో చూడండి, కొద్దిగా అయితే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా అల్లము, కొద్దిగా పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక ఇంచు అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లాన్ని మనం ఇందులో కొద్దిగా వేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇంకో ట్రిప్ వేసేటప్పుడు వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ కూడా పట్టేసుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి, ఈ విధంగా మెత్తగా. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి వేసేసుకుందాం. ఎక్కువ పలచగా ఉండకూడదు. చూడండి, మనకి అట్లు వేసుకునే విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా పప్పు ఉంది కదా, ఇది కూడా అలాగే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిగతా పప్పు కూడా వేసేసాను కదా. ఇప్పుడు ఇందులో కూడా అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా సేమ్ అలాగే మిక్సీ పట్టుకుందాం. చూడండి, రెండో ట్రిప్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇది కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వంట సోడా, సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సరిపడా మనం తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. నాకు ఒక స్పూన్ అంతా ఉప్పు వేసాను. కొద్దిగా వంట సోడా వేసుకోవాలి, చాలా కొద్దిగా. ఇప్పుడు ఒకసారి బాగా ఉప్పు వంట సోడా కలిసే వరకు కలిపేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత వేసుకొని పక్కన ఉంచుకుందాం. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచుకుందాం. 5 నిమిషాలు అయితే పక్కన ఉంచుకున్న తర్వాత మూత తీసి చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా అయితే ఉండాలి. ఎక్కువ పలచగా ఉండకూడదు, ఎక్కువ తిక్కుగా ఉండకూడదు. మనకి అట్లు వేసుకునే విధంగా ఉండాలి. ఇదే విధంగా ఉండాలి. ఒకసారి బాగా తిప్పేసుకుందాము. ఈ లోపల నేను చూడండి ఉల్లిపాయలు ఇన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పైన చల్లుకోవడానికి పెసరట్లకి ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి. చూడండి ఎంత సన్నలుగా తరుక్కున్నాను. సరే, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని అట్లయితే వేసేసుకుందాం పెసరట్లు. స్టవ్ వెలిగించుకొని పెనం అయితే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్క డ్రాప్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. పెనం మీద వేసుకొని ఉల్లిపాయ రుద్దుకోవాలి. మనం ఏ దోశలు వేసినా ఉల్లిపాయ కనుక రుద్దుకుంటే చాలా బాగా వస్తుంది, అంటుకోకుండా.
ఉల్లిపాయ రుద్దేసిన తర్వాత ఇప్పుడు అట్లు వేసుకుందాం. మనకి ఎంత పెద్దది కావాలన్నా అంత పెద్దది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక గెంటి వేసాను. ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ పలచగా కాకుండా ఈ విధంగా రుద్దుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందాము. సన్నలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్తో బాగుంటుంది. కరివేపాకు కూడా మంచిదే కాబట్టి ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. మీకు కరివేపాకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేసి కాల్చుకుందాము. మంటను కొద్దిగా మీడియంలో పెట్టుకోండి. మనం ఉల్లిపాయ వేసే లోపల అట్టు అయితే మాడిపోతుంది. ఆయిల్ వేసుకుందాం. నెయ్యితో కాల్చుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుందాము. ఈ ఉల్లిపాయలని కొద్దిగా ఇలా చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుందాము. ఈ పచ్చిదనం అంతా పోయి మనకి కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇప్పుడైతే కాలనిద్దాం. ఇప్పుడైతే బాగా కాలిపోయింది. ఇప్పుడు నెమ్మదిగా తిప్పుకోవాలి. తిప్పి వేసుకుందాము. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, మంచి కలర్, ఎంత మంచి కలర్ వచ్చిందో. కొద్దిగా ఇటు సైడు కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకుందాము. కొద్దిగా ఒక 2 నిమిషాలు కాలితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం తీసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు తీసి ప్లేట్లోకి వేసేసుకుందాం. తీసేసాను. ఇప్పుడు ఇంకోటి కూడా వేసుకుందాము. ఇంకోటి కూడా చూపిస్తాను. అన్నీ ఇలాగే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ తీసేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి వేసి చూపిస్తాను. సేమ్ ఇప్పుడు మనం ఎలా వేసుకున్నామో అలాగే వేసుకోవాలి. చాలా బాగుంటుంది, మెత్త మెత్తగా. సేమ్ అంతే ఉల్లిపాయలు వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. మళ్ళీ పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాము. సేమ్ ఇది కూడా మంచి కలర్ వచ్చే వరకు కాలనిద్దాం. నేనైతే కాల్ చేశాను. నేనైతే ఒక 3 దోశలు వేసుకున్నాను. అట్లు ఎంత బాగున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా బాగున్నాయి. ఇదే విధంగా ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇందులోకి నేను అల్లం చట్నీ అయితే చేశాను.
పప్పుల చట్నీ అయితే చేశాను. పల్లీల చట్నీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.